పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ కాల్ చేసి విజయశాంతి ఏం మాట్లాడిందో తెలిస్తే మాత్రం అందరూ కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది నెట్టింట. Vijayashanti lady super star, lady Amitabh బచ్చన్గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్నటువంటి విజయశాంతి గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. సినిమాల పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా తను మాత్రం ఎంతో ధైర్యవంతురాలు, సాహసవంతురాలని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ పరిపాలన కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం తన పిల్లల్ని కూడా కాదనుకొని కేవలం రాజకీయమే తన భవిష్యత్తు అనుకొని, ప్రజలందరూ తన బిడ్డలు అనుకొని ఎంతో అద్భుతమైన రాజకీయ నాయకురాలిగా ఆమె మారిపోయిందంటే తన యొక్క డెడికేషన్కి మనమందరం కూడా సెల్యూట్ చేయాల్సిందే. అయితే మరి అలాంటి విజయశాంతి గారు ఇప్పుడు ఏకంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేశారట. మరి కాల్ చేయడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఎంతో అద్భుతంగా ముందుకు సాగుతున్న నేపథ్యం నాకు బాగా నచ్చింది. ఇంత సహనం, ఇంత ఓర్పు, భారత మాతకు ఉన్నటువంటి నెట్టూర్పు అన్నీ కూడా మీలో ఉండడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. మీ పార్టీతో బీజేపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా పొత్తులు కలుపుకోవడం చాలా సంతోషం. ఏదైతేనే ఏకధాటిగా వస్తానని చెప్పినా ఎలా వచ్చినా కానీ ప్రజల యొక్క సంక్షేమం కోసం మాత్రమే మీరు పోరాడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క మంచిలో చేయూతనివ్వడానికి నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. ఖచ్చితంగా మీ యొక్క ఏపీ రాష్ట్రానికి అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలనే ఆలోచనని నేను కూడా మీతో కలిసి చేయూతనిచ్చి మంచి సీఎం పదవిగా పొందేలాగా నేను ప్రయత్నాలు చేస్తాను అంటూ విజయశాంతి గారు చెప్పుకువచ్చారట. ఇక దీంతో విజయశాంతి గారి మాటలు విన్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మీలాంటి గొప్ప నాయకురాలు ఇలా మాట్లాడడం చాలా సంతోషం. మీలాంటి వారందరి మద్దతు ఉంటే ఖచ్చితంగా ఏపీ ప్రజలందరినీ కూడా నిన్ను కాపాడుకుంటాను అంటూ ఆయన చెప్పుకువచ్చారట.